హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడెప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఊహించని శుభవార్త చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు ఉన్న వారందరికీ శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే రాలేదు. దాంతోపాటు ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించిన నిధులు కూడా జమ కాలేదు. అయితే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త సంవత్సరం కానుకగా రైతుల ఖాతాలో నగదునే జమ చేయడానికి ప్రభుత్వం ముందస్తుగా అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొత్త జనవరి కొత్త సంవత్సరం కానుకగా ప్రభుత్వం గతంలో రైతు బంధు మాత్రమే వేశారు. ఇలాంటి రూల్స్ అనేది వర్తింపు లేదు. కానీ ఈసారి అత్యంత పారదర్శకంగా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే కొనసాగింది. ఆల్రెడీ చాలా వరకు అయితే ముగింపు అయితే గ్రామ సభల్లో కూడా కొన్ని చోట్ల అయితే కూడా బహిర్గతం చేయడం జరిగింది అనమాట. రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం పెద్ద ప్రాజెక్టును టేక్ ఓవర్ చేసి రైతు రుణమాఫీ అనేది మూడు విడతల్లో పద్దెనిమిది వేల కోట్లు, ఇక పడని వారికి మరొక విడత సంబంధించి నాలుగు విడతల్లో మిగతా అన్ని డబ్బులు కూడా రైతు రుణమాఫీ పెద్ద ప్రాజెక్ట్ కంప్లీట్ చేశామని. అయితే కొంతమంది రైతులు అంటున్నారు మాకు ఎనభై నుంచి తొంభై శాతం మేరకే కంప్లీట్ అయింది, ఇంకా రెండు లక్షల పైన వడ్డీకి సంబంధించిన డేట్ చెప్తా ఉన్నారు, అది ఎప్పటి నుంచి చెప్తారు ఏందని చెప్పి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులకు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో పడుతుంది, ఎవరెవరికి జమ అయ్యే ఛాన్స్ ఉంది, ప్రభుత్వం రైతు భరోసా సంబంధించినటువంటి కొత్త రూల్స్, కొత్త మార్గదర్శకాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులకు సంబంధించి ప్రభుత్వ ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. రాష్ట్రంలో ఏదైతే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసినట్లు ఇటీవల కాలంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే సాగులో ఉన్నాయో ఇటీవల కాలంలో ప్రభుత్వం సర్వే అయితే కొనసాగి ఫీల్డ్ సర్వే వెరిఫికేషన్ మూడు పద్ధతులు కొనసాగింది. ఒకటేమో జీపీఎస్ ఆధారంగా, గూగుల్ మ్యాప్ ఆధారంగా, డిజిటల్ క్రాప్ సర్వే. ఇక ఎవరైతే డబ్బులు అనేది రైతులకు ఇవ్వద్దు అనుకున్నారు రైతు భరోసా వెరిఫికేషన్ అంటే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు వందల ఎకరాలు కూడా కట్ చేశారు. అయితే చెరువులు, కుంటలు, కాలువలు ఉన్నటువంటి వాటిని ఇక దాంతో పాటు ఒక ఎకరంలో కనుక బంకులు ఉన్న, రైస్ మిల్లర్లు ఉన్న అటువంటి వాటన్నిటిని కూడా తొలగించడం అయితే జరిగింది అనమాట. లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. కొంతమంది అంటున్నారు మాకు రైతు భరోసా సంబంధించినటువంటి డబ్బులు అనేది జమ అవుతుంది అని అంటున్నారు. ప్రభుత్వం మొన్న నుంచే ర్యాండమ్ గా పిక్ చేసి ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులందరికీ డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతున్నట్లు. చాలా మంది రైతులు మాత్రం మాకు అన్నొక రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే ఛాన్స్ ఉంది, ఎంత మొత్తంలో జమ చేస్తుంది, రైతు భరోసా సంబంధించి పూర్తి అవగాహన సమాచారాన్ని అందరికీ చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత బడ్జెట్ లేకపోవడం వల్ల అప్పులో సపోజ్ చేసి ఆరు గ్యారెంటీలో కొన్ని పథకాలు అమలు చేసి ప్రజలందరికీ మేలు చేకూర్చింది అనమాట. కొత్త సంవత్సరం కానుకగా రైతు భరోసా నిధులతో పాటు నాలుగు పథకాలు అమలు చేయాలని రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం నాలుగు వందల ఎకరాల భూమిని అనేది ఆ బ్యాంకుల దగ్గర తనిఖీ పెట్టి పదివేల కోట్ల రూపాయలు వివిధ మార్గాల్లో వచ్చేసి మొత్తం ముప్పై వేల కోట్ల రూపాయలు మూడు నెలల్లో సిద్ధం చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది అనమాట. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వం నాలుగు పథకాలకు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. మేజర్ షేర్ వచ్చేసి మనకు రైతు భరోసా దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించడానికి ఇందులో ప్రభుత్వం వానాకాలం అదేవిధంగా యాసంగి సీజన్లు కలిపి ఒకేసారి పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. ఇందుకు సంబంధించినటువంటి పరంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ డబ్బులు అనేది సీలింగ్ విధానం లేకుండా విధించినప్పుడు ఐదు వేల రూపాయలు ఎకరానికి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసేది. రెండు విడతల్లో పదిహేను వేల కోట్లు అనుకుంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇందులో కూడా ఆరు వేల రూపాయలు దాంతో పాటు కొంతమందిని ప్రభుత్వం అనేది తొలగించింది కాబట్టి ఆడికాడికి చేసినా గానీ మొత్తానికైతే ఈసారి పన్నెండు వేల రూపాయలు ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని రైతు భరోసాతో పాటు ఎందుకంటే రైతు బంధును పూర్తిగా మార్చిపోవాలంటే పన్నెండు వేల రూపాయలు వేస్తేనే రైతులకు తీవ్రంగా మండిపడుతున్నారు కాబట్టి శాంతిస్తారని, దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో వ్యవసాయ కూలీలకు కూడా ఆ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తారీఖు లోపే అందరికీ అయితే ఎవరికైతే రైతు భరోసాలో అనర్హులు ఉంటే వాళ్ళు అర్హులైనట్లయితే తప్పనిసరిగా అభ్యంతరాలు వ్యక్తం చేయొచ్చు. మరొకటి తెలంగాణలో ఇటీవల కాలంలో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మీరు కనుక రైతు భరోసా సంబంధించినటువంటి వ్యవసాయ కూలీల పేరు ఒకవేళ మిస్టేక్ పడ్డ ఆధార్ కార్డు సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా తప్పనిసరిగా అయితే అవి అయితే సరి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వారు పూర్తి స్థాయిలో కూడా చెప్తున్నారు ఏంటంటే మొదటి విడత వచ్చేసి లక్ష రూపాయలు, ఇలా నాలుగు విడతలు వచ్చేసి ఐదు లక్షల రూపాయలు అయితే లిస్ట్ అయితే విడుదల చేయడంతో ప్రభుత్వం అనేది ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయిస్తే గ్రామాన్ని చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి తొంభై ఇండ్లు, అల్లో కూడా కొంతమందికి ఏమో ఆల్రెడీ కొంతమంది గతంలో డబుల్ బెడ్రూమ్లు వచ్చిన వారికి, కొంతమంది దూర ప్రాంతాల్లో ఉన్న వారికి, కొంతమందికి ఇల్లు ఉన్న వారికి కూడా మళ్ళీ కేటాయించారని, అసలు ఇల్లు లేని వారి కేటాయింపులు అనేది గందరగోళంగా ఉండడంతో ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డుల విషయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. మరోసారి గొప్ప అవకాశం అయితే ఉంది. ఈ రేషన్ కార్డులు అనేది త్వరలోనే సన్న బియ్యం ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వమే అందిస్తుందని, రేషన్ కార్డులో పేరు లేని వారు కంగారు పడిన అవసరం లేదని, ఎందుకంటే ఇది నిరంతర ప్రక్రియ, ప్రతి నెల కూడా ఇలాంటి వెరిఫికేషన్ ఉంటాయి, ప్రతి నెల కూడా అందిస్తుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఇప్పటికే ఏదైతే తొలగించారో అంటే మంచి నుంచి చెడు తొలగించినట్లు ఎవరికైతే ఇవ్వకూడదో ఆ లిస్ట్ అనేది తీసి బయట వేయడం జరిగింది కదా. అటువంటి వారిని మిగిలిపోయిన వారిని పూర్తిగా తొలగించి మిగతా వారందరికీ ఒకేసారి రైతు భరోసా నిధులు అనేది ఈసారి ఏదైతే ఒక ఎకరం నుంచి మూడున్నర ఎకరాలు, మూడున్నర ఎకరాల నుంచి ఏడున్నర ఎకరాలు, ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాలు ఇలా ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. అయితే తప్పనిసరిగా మీరు వ్యవసాయం చేసి ఉండాలి, మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి, అప్పుడు మాత్రమే డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ర్యాండమ్ గా పిక్ చేస్తున్నాం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇంకా మూడు నుంచి నాలుగు రోజులు మాత్రమే ఉంది. అందరికి కూడా డబ్బులు అనేది ఖాతాలో జమ అవ్వాలంటే తప్పనిసరిగా అలాంటి టెక్నికల్ ఇష్యూ రావద్దు. ఎందుకంటే గతంలో రైతు రుణాలు వేసినప్పుడు అందరికి వేసినా కూడా మరోసారి డబ్బులు రిలీజ్ చేసే ప్రమాదం ఏర్పడింది కాబట్టి అలాంటి వాటిని పరిష్కరించే దిశగా ఒక్కొక్కటి సంబంధించి ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి అయితే మెసేజ్ అయితే వస్తాయన్నమాట. వారందరికి సంబంధించి రైతు భరోసా నిధులు అనేది మీకు జమ అవునట్లు సీఎం రేవంత్ రెడ్డి నుంచి మెసేజ్ అయితే వస్తాయన్నమాట. బ్యాంక్ అకౌంట్ మీ చివరి నాలుగు అంకెలతో ఆ ప్రభుత్వం, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు పథకాలకు సంబంధించి ఒకేసారి అయితే ప్రారంభించబోతున్నారు. ఇటు కొంతమందికి ఏమో రకాల బెనిఫిట్ రైతు భరోసా వస్తుంది, ఆత్మీయ భరోసా అంటే పన్నెండు వేల రూపాయలు, ఆరు వేలు, పద్దెనిమిది వేలు వస్తుంది. అది ఎలా అంటే ఇప్పుడు ఒక రైతు కావచ్చు, కరువు పనిలో పేరు లేదనుకో, ఆరు ఆ రైతు కింద పరిగణిస్తారు. కొడుకులు ఎవరైనా కానీ కరువు పని చేసినట్లయితే ఇరవై రోజులు ఎలిజిబుల్, దాంతోపాటు గుంట భూమి వాళ్ళ పేరు మీద లేకపోతే అలా కూడా వస్తుంది. కొంతమందికి ఏమో రాష్ట్రంలో రేషన్ కార్డులు అయితే వచ్చాయన్నమాట. కొంతమందికి ఏమో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎదురు చూశారు, వారికి అయితే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది అనమాట. ఎవరెవరికి జమ అవుతున్నాయి ఏంటనేది అందరికీ ప్రభుత్వం అనేది విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. కానీ ప్రభుత్వం మరో అవకాశం అయితే ఇచ్చింది. మీరు ఏదైనా పొరపాటు ఉన్న తప్పిదాలు ఉన్నా కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తారీఖు లోపు అప్లికేషన్ చేసుకున్నట్లయితే సరిచేసి మళ్ళీ కూడా డబ్బులు అనేది జమ చేస్తాయని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట.